స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవడెలా ఉంటాడో తెలియదు, ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొంటారో తెలియదు, ఏ ఏ కార్యక్రమాలు కొత్తగా చేస్తారో తెలియదు. ఒకటి గుర్తుపెట్టుకో, శ్రమల దినాలు స్టార్ట్ అయినాయంటే నీ జీవితంలో కూడా శ్రమలు స్టార్ట్ అయినట్టే, వేరే లేదు. 40 దినాలు నీకు శోధనే. బైబిల్ గ్రంథంలో చూద్దాం. 40 దినాలు యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు ఏ ఏ శ్రమల గుండా ప్రయాణం చేశారో చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త తీద్దాం ఒకసారి. మత్తయి సువార్త 4వ అధ్యాయం తీద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుకుందాం ఒకసారి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన
ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడి.
కొనిపోబడి చూస్తూ ఉన్నప్పుడు ప్రారంభమైంది. ఆ రోజుల్లో యేసు ప్రభు వారికి అలా ఉంటే ఈ రోజుల్లో మనకు ప్రారంభంలోనే స్టార్ట్ అవుతుంది శ్రమలు, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే దేవుని పిల్లలను దేవుని యొద్ద నుంచి దూరం చేయాలనేదే సాతాను యొక్క కోరిక. ఉపవాస దినాల్లో చక్కగా దొరుకుతారు, ఉపవాస దినాల్లో చక్కగా దొరుకుతారు అనుకుంటుంది, గుర్తుపెట్టుకో. ఎలా దొరుకుతావంటే ఇప్పటివరకు నువ్వు లోకానికి దొరకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నిన్ను చూస్తున్నటువంటి వారు, నన్ను చూస్తున్నటువంటి వారు ఉపవాస దినాల్లో పరిశీలించి చూస్తారు క్రైస్తవులు, గుర్తుపెట్టుకో. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లెంట్ ఆచరిస్తున్నటువంటి వారు ఎలా ఉన్నారు? లెంట్లో పాల్గొన్నటువంటి వారు ఎలా ఉన్నారు? దేవుని యొక్క వాక్యాన్ని డైలీగా వింటూ ఉన్నటువంటి వారు ఎలా ఉన్నారు అని గమనిస్తూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు వారు 40 దినాలు ఉపవాస ప్రార్థనలు ముగుస్తూ ఉన్నప్పుడు ఆ పిమ్మట అని ఉంటుంది. పిమ్మట అని దాని అర్థం తరువాత ఏమైంది? అపవాది వచ్చి యేసు ప్రభు వారిని శోధించడం ప్రారంభం చేసింది. ఒకటి గుర్తుపెట్టుకో, శోధన అనేది కలుగుతూ ఉన్నప్పుడు మనకు ఉండవలసింది ఏంటంటే మొట్టమొదటి ఆయుధం ఉపవాసపు ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. నీకు శోధనలో పెరుగుతున్న కొద్దిగా ప్రార్థనా జీవితం పెరగాలి మనకి. శోధనలు ఎక్కువ అవుతున్న కొద్దిగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండడం మనం నేర్చుకోవాలి. గుర్తుపెట్టుకో, ఉపవాసము అని అనగా నేను ఎప్పుడు చెప్తాను, ఫాస్టింగ్ ఫీస్టింగ్ విత్ గాడ్ అని అర్థం. అంటే ఉపవాసము దేవునితో విందు భోజనం చేయడం లాంటిది. దేవునికి స్తోత్రం కలుగుగా. ఉంటే తెలుస్తుంది, దిగితే తెలుస్తుంది లోతు, ఉంటే తెలుస్తుంది ఉపవాసం యొక్క ఆత్మీయ అనుభవం ఎలా ఉంటుంది అనేది. దేవుని స్తోత్రం కలుగును గాక. కొంతమంది అనుకుంటారు కదా, వామ్మో 40 రోజుల ఏమైపోతున్నాను నేను, తినకపోతే ఏమైపోతాను, ఒకటి గుర్తుపెట్టుకో, తినకపోతే ఏమైపోతాను, నా ప్రాణం అసలే నీరసించి బక్సిక్కిన ప్రాణం, నేను బ్రతుకుతానా అని చెప్పి అనుకుంటామే. కానీ ఒక వ్యక్తి 40 దినాలు దేవునితో మాట్లాడుతూ ఉపవాసం ఉన్నాడు. ఎవరైనా మోషే గారు. చేద్దాం ఒకసారి.
బైబిల్ గ్రంథంలో ఏమైంది ఉపవాసం ఉన్న తర్వాత మోషే గారికి అనే విషయాన్ని చూద్దాం ఒకసారి. ఆదికాండ గ్రంథం, ద్వితీయోపదేశకాండ గ్రంథం 9వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండ గ్రంథం 9వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయాన్ని చేద్దాం ఒకసారి. 9వ అధ్యాయము 10వ వచనం చూద్దాం ఒకసారి.
అప్పుడు దేవుడు లేవితో రాయబడిన రెండు రాతి పలకలను యెహోవాకు అప్పగించెను.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఉమ్
మీరు కూడి వచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి యెహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను.
ఉమ్
ఆ 40 పగళ్ళు 40 రాత్రులు గడిచినప్పుడు యెహోవా నిబంధన సంబంధమైన
ఆ ఆ నిబంధన సంబంధమైన
పలకలైన ఆ రెండు రాతి పలకలను
ఆ రెండు రాతి పలకలను ఆ
నాకు అప్పగించి, నీవు లేచి ఇక్కడ నుండి త్వరగా దిగుము, నీవు ఐగుప్తు నుండి రప్పించిన నీ జనము చెడిపోయి నేను వారికి ఆజ్ఞాపించిన త్రోవల నుండి త్వరగా తొలగి తమకు పోత బొమ్మను చేసుకునేదని
ఉమ్ ఆ ఉమ్ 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 చేసుకోలేదని
నాతో చెప్పెను. మరియు యెహోవా, నేను ఈ ప్రజలను చూచితిని, ఇదిగో వారు లోబడిన ప్రజలు, వారు అడ్డం రాకుము.
ఆ ఆ ఆ ఆ Okay right. ఇక్కడ ఉపవాసము దేవుని యొక్క సన్నిధిలో చేస్తా ఉండేవారు మోషే. అయితే కిందున్న ఇశ్రాయేలు ప్రజలు ఆత్మీయతలో నుండి భక్తి జీవితం మీద నుండి తొలగిపోతూ ఏం చేస్తున్నారు? బొమ్మలు పెట్టుకొని ఆరాధన చేస్తున్నారు. చూద్దాం ఒకసారి నిర్గమకాండం 34వ అధ్యాయము, నిర్గమకాండం 34వ అధ్యాయము చేద్దాం ఒకసారి. ఉపవాసం ఉన్నప్పుడు మోషే జీవితంలో జరిగింది ఏంటో చూద్దాం. నిర్గమకాండం 34వ అధ్యాయము 28 వచ్చిన 34.
అతడు 40 రేయింబగళ్ళు
అతడు 40 రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను
అంతలో ఆయన చూద్దాం 35 చూద్దాం ఒకసారి. ఉపవాసం ఉన్న తర్వాత మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూసి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలకు వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూసి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖం మీద ముసుగు వేసుకొనెను.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మోషే అంట దేవునితో 40 దినాలు మాట్లాడుతూ సీనాయి కొండ మీద 10 ఆజ్ఞల పలకలను దేవుడు మోషేకి ఇస్తూ ఉన్నాడు. 40 రోజులు పట్టింది ముఖాముఖిగా దేవుడితో మాట్లాడుతూ 40 రాత్రి పగలు ఉపవాసం ఉన్నాడంట. నీళ్ళు లేవు, ఆహారం లేదు. తీరా 35వ వచనంలో ఉంటుంది కదా, ఆయన కొండ దిగి వస్తూ ఉండగా ఇశ్రాయేలు ప్రజలు తన ముఖాన్ని చూడలేకపోయారు. ఎందుకంటే ముఖం ఎట్లుందంట?
ప్రకాశింపు.
ప్రకాశిస్తా ఉంది. ఎలగడం వేరు, ప్రకాశించబడటం వేరు, గుర్తుపెట్టుకో. ఎలగడం అంటే సింపుల్గా కొంత లైటింగ్ రావడం, ప్రకాశమానమైన వెలుగు అంటే తట్టుకోలేనంత వెలుగు అని అర్థం. దేవుని స్తోత్రం కలుగును. మరి 40 దినాలు ఏమీ తినకపోతే 40 దినాలు ఆహారము నీళ్లు అన్నీ మానేసి దేవునితో ఉంటే వాస్తవంగా నీరసం రావాలి, అక్కడ నుంచి డొల్లి కింద పడాలి. కానీ మోషేకి ఏమొచ్చింది? శక్తి. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఇక్కడ మోషేను చూడలేకపోయారంట. మోషే మోషే నీ ముఖాన్ని మేము చూడలేకపోతున్నామయ్యా అని చెప్పి కేకేసి ఉంటారు. మోషే ముసుగేసుకున్నాడు. ఆ యొక్క తేజస్సును తట్టుకోలేకపోయారు ఇజ్రాయేల్. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఉపవాసం ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు, నువ్వు ఉపవాసం ఉండాలని ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు తప్పక నువ్వు ఉపవాసం చేయి. అసలు నువ్వు ఉన్నావా లేవో ఎవరికి తెలియదు. ఉపవాసం ఉన్నావా లేదని చూసే వారికి అర్థం కాదు. కొంతమంది పాపం 3 పూటలు తిన్నప్పుడు నీరసంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో ఉపవాసం చేసినప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఎవరికైనా ఉందా అనుభవం? దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కగా అలవాటు చేసుకుంటా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఒకరోజు కష్టంగా ఉంటుంది. కొండల వైపు నా కన్నులు ఎత్తుతున్నాను అన్నట్టు కొండల వైపు ఎత్తాల్సి వస్తుంది. ఆకలి అవుతుంది అనిపిస్తుంది. రెండో రోజు మామూలుగానే ఉంటుంది, కొద్దిగా గడబడగా ఉంటుంది. మూడో రోజు ఏముండదు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీవేదైతే నిర్ణయానికి కట్టుబడి ఉన్నావో, నీవేదైతే ఉపవాసం ఉండాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్నావో, తప్పక దేవుడు నీ ఉపవాసంలో నీకు సహాయం చేయగలిగిన దేవుడు మన దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ 40 దినాలు యేసు ప్రభు వారు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను శోధించడం ప్రారంభం చేసింది. సాతాను శోధిస్తూ ఏమంది? ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అంది. ఎవరితో చెప్పింది? యేసయ్యతో. సాతాను వచ్చి ఏం చెబుతుంది? నువ్వు నిజంగా దేవుని కుమారుడు, నువ్వు దేవుని కుమారుడు అయితే, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలు చేసుకో, తినే అంది. అసలు మనకి ఈ డైలాగ్ ఎవరైనా అసలు నువ్వు నిజంగా మనిషివే అయితే అని అన్నారనుకో, నీకేం చేయమన్నా చేస్తాం, చేయకపోయినా కూడా చేస్తాం. నన్ను అంటావు నేను మనిషిని కాదా, నన్ను అంటావా నేను మనిషిని కాదా, మనిషిలా కనపట్టలేదని రెచ్చిపోతాం. కానీ యేసు ప్రభు వారు తగ్గించుకున్నారు. అక్కడ గుర్తుపెట్టుకో, యేసు ప్రభు వారు తెలుసు ఆయన దేవుని యొక్క కుమారుడు అని. యేసుక్రీస్తు ప్రభు వారు తెలుసు ఆయన ఆకాశం నుండి పరిశుద్ధాత్మ వలన పంపబడిన వాడని ఆయనకు తెలుసు. ఆయనకు మళ్ళీ సాదా చెప్పాల్సిన అవసరం లే. యేసు ప్రభు వారు ఆకలి అయితేనే ఉంటుంది. బహుశా 40 దినాలు ఉన్న తర్వాత యేసు ప్రభు వారికి ఆకలి కావాలా? చక్కగా ఆకలి అయి ఉంటుంది. ఆ ఆకలి అయ్యే సంగతి యేసు ప్రభు వారు తెలుసు. శూన్యంలో సృష్టిని సృష్టించగలిగిన దేవుడు, నోటి మాటతో భూమిని ఆకాశాన్ని సృష్టించగలిగిన దేవుడు రాళ్ళను రొట్టెలు చేస్తాడా లేదా? రాళ్ళు రొట్టెలు కాక కొండ పెద్ద రొట్టె, పెద్ద కొండ. ఇప్పుడు కోడూరులో గట్టు ఉంది, ఆ గట్టు పెద్ద రొట్టె కాక దేవుడు చెబుతా అవుద్దా అవుదా? మనం చెబితే కాదులే, అవుతా అవుదా? అవుతుంది. మరి ఎందుకు యేసు ప్రభు వారు చెప్పలేదంటే, అటువంటి పరిస్థితులలో కూడా ఆయన తొందరపడడానికి ఇష్టపడలేదు. ప్రాముఖ్యంగా సాతాను మాట వినడానికి ఇష్టపడలేదు. గట్టిగా చెప్పండి కూడా ఒకసారి. ఉపవాసంలో దేవుణ్ణి శోధించింది సాతాను. నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలు చేసుకో అని అంటే చేసుకోవాలంటే చేస్తాడు ఆయన. తినాలంటే తింటాడంటే రొట్టెలు అవుతాయి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచి 12 గంపలు మిగిల్చిన దేవునికి ఇది అసాధ్యం కాదు. కానీ దేవుడు ఏమనుకున్నాడంటే నేను సాతాను మాటకు లొంగ కూడదు. గుర్తుపెట్టుకో, శోధనలు ఎక్కువ అవుతాయి ప్రియ దేవుని బిడ్డ, శోధనలు ఎక్కువ అవుతాయి. కానీ శోధనకు తో పాటు శోధనలో పోరాడే ఉపవాసము ప్రార్థనా జీవితం మనకు కావాలా. అప్పుడు నిలవగలం 40 రోజులు చక్కగా, అప్పుడు నిలవగలం ఉపవాసంలో చక్కగా, అప్పుడు బలపడగలం మన భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో చక్కగా. ఇప్పుడు శోధకుని ఎదిరించగలగలను ఎప్పుడు? నీ ఉపవాసంలో. ఎంతమంది ఒక స్టోరీ చెప్పా, ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయంట, ఉన్న బాధలో కష్టాలన్నీ పోవాలని. క్రిస్మస్ పండుగ మూమెంట్లో ఓ మందిరంలో ప్రార్థన జరుగుతున్న ఉపవాస ప్రార్థన. క్రిస్మస్ పండగకి నాటకేయడానికి ఒక ముసలోడు దెయ్యం వేసి, సారీ ఒక పిల్లగాడు సాతానుగాడు వేసి వచ్చిందంట అడిగి. వాళ్ళ మామ గుళ్ళో ఉంది. రిహార్సల్ నాటకేయడం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వచ్చి వీళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే మా అమ్మ తాళం ఇవే, మా అమ్మ తాళం ఇవే అన్నాడంటే వీడు వచ్చి ఏ వేషంలో ఉన్నాడు? సాతాను యొక్క వేషంలో ఉన్నాడు, దెయ్యంలాగా ఉంది. అల్లంగా మసిపూసి ఏదో ఒకటి చేసి ఉంటారు భయంకరంగా. వాడు వచ్చి మా అమ్మ తాళం ఇవే, మా అమ్మ తాళం ఇవే అని అంటే సాతాను శోధనలో యేసు నామములో పోవును గాక అని గట్టిగా అందరూ ప్రార్థన చేస్తున్నారు. ముసలాం లేసి కళ్ళు తెరిచి వచ్చి ఎవడీడు నన్ను పంపుతున్నాడు గుర్తుపట్టాలి మనోడని. వాడే తాళం ఇవే ఆకలి అవుతుంది, తాళం ఇవే ఆకలి అవుతుంది అంటుండే. ఆడు ఏడ నాటకంలో ఎగిరి ఎగిరి వచ్చింది. అయితే ఆ ముసలిదాన్ని అందంట, అయ్యా నేను కాదు, నా పక్క ఉన్నాడు, నేను కాదు, నేను కాదు, నా పక్క దగ్గర నా కాదు, నా పక్క దగ్గర అంటుంది. అంటే దాని అర్థం ఏంటి? ఆమె చేస్తున్న ప్రార్థనలో ఆమెకే ధైర్యం లేదు. ఏటి మీద జయం వస్తుందని, సాతాను మీద జయం వస్తుందని గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ. యేసు క్రీస్తు ప్రభు వారిని శోధించింది సాతాను. నువ్వు నేను పెద్ద లెక్క కాదు దాన్ని గుర్తుపెట్టుకో. ఒకటే విషయం నేను క్లియర్గా చెప్పగలను, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు సర్వోన్నతమైన దేవుడు, శక్తి కలిగిన దేవుడైతే ఆయన తర్వాత శక్తి కలిగింది సాతాను. గుర్తుపెట్టుకో, మనకంటే బలమైన వాడు.
మనకంటే బలమైన వాడు, వాడిని గెలవగలగాలి అని అంటే యేసు ప్రభు వారు ప్రార్థన వలన గెలవగలిగారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ఉపవాసంలో దాన్ని గెలిచారు. ఉపవాసంలో ఆయన దాన్ని గెలిచి తన కాళ్ళ కింద తొక్కేశారు. గుర్తుపెట్టుకో, ఈ ఛాన్స్ మనకు కూడా ఉంది. ఈ ఛాన్స్ 40 దినాలు దేవుడు మనకి ఇచ్చాడు. ఆయన మనకు మాదిరిని చూపించాడు. ప్రార్థన ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి అనేది యేసు ప్రభు వారు క్లియర్గా బైబిల్ గ్రంథంలో రాయించి మనకు మాదిరి అయిన జీవితాన్ని ఆయన మనకు చూపించాడు. గుర్తుపెట్టుకో, ఈ 40 దినాలు నీవు సాతాను శక్తులను జయించేవారిగా, జయించేటువంటి స్త్రీగా పురుషుడుగా నువ్వు ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నేను అందుకే అంటాను, ఉపవాసపు ఉత్సవాలు ఇవి, ఉపవాసపు శ్రమ దినాలు కాదు. గుర్తుపెట్టుకో, ఉపవాసపు ఉత్సవం. ఉత్సవం అంటే ఏం చెప్పాలా? పండగ, ఫెస్టివల్స్. అన్నం పెట్టకుండా పండగ అంటే ఎక్కడ పండగ అది కదా? ఆత్మీయ ఆహారం తింటూ జరిపించుకునే పండుగ. దేవుని స్తోత్రం చెల్లిద్దాం గట్టిగా. ఈ రోజు నిన్న దినం మొదలుకొని రోజు రోజుకు ప్రతి కుటుంబంలో దేవుని యొక్క వాక్యము రెగ్యులర్ గా వినపడుతూ, రెగ్యులర్ గా ప్రతి కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ, రెగ్యులర్ గా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆ ప్రార్థనలో కలుపుకుంటూ జ్ఞాపకం చేసుకుంటూ పోవటమే ఉపవాసపు ఉత్సవాలు అని అంటే. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు ఆ యొక్క సాతానుని గెలవగలిగారు 40 దినాల ఉపవాస ప్రార్థనలో. గుర్తుపెట్టుకుందాం ఇంకోటి, ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో ఇంకా జరిగేటువంటి గొప్ప మేలేంటయ్యా అంటే యోనా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం. యోనా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం. యోనా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం.
ఏయ్, మీరు తిరుగుతారా? ఇది
యోనా గ్రంథం నాలుగు ఆపాలి, అది లైవ్ వెళ్తుంది.
తెలియదు మీకు. ఇప్పుడు చూస్తున్నారా?
యోనా గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం ఒకసారి.
యోనా ఆ పట్టణములో
యోనా పట్టణములో ఒక దినము ప్రయాణము
ఒక దినము ప్రయాణమంత దూరము.
టక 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 చదవాలి.
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరం సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి
ఉపవాస దినమును చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొని ఆ ప్రార్థన చేయడం ప్రారంభం చేశారు.
ఘనులేమి అల్పులేమి అందరిలో గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఉపవాస దినాన్ని ప్రకటించారు. ఎవరాళ్ళు? నినివే పట్టణపు ప్రజలు. ఎందుకు అని అంటే నినివే పట్టణానికి వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత యోనా అన్నాడు, ఇంకా 40 దినాల్లో నినివే పట్టణం నాశనం కాబోతా ఉంది. దానికి గల కారణం ఏంటంటే నినివే పట్టణంలో పాపము ఎక్కువైపోయింది. పాపము చేత నిండబడినటువంటి పట్టణం నినివే పట్టణం కనుక దీన్ని దేవుడు నాశనం చేస్తానన్నాడు. దేవుని యొక్క ఉగ్రత దీని మీదకి వస్తుంది అని చెప్పి చెప్పగానే వారందరూ ఏం చేశారట? ఉపవాసం ఉండడం ప్రారంభం చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమైంది ఉపవాసం ఉన్నప్పుడు అని అంటే 10వ వచనం చదువుదాం, 3:10.
ఈ నినివే వారు
ఈ నినివే వారు
తమ చెడు నడతలను మానుకొనగా, చెడు నడతలు
తమ తమ చెడు నడతలను మానుకొనగా
వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై
ఆ ఆ ఆ పశ్చాత్తాప్తుడై వారికి చేయుదుననిన
వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన
మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
కీడు చేయక
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఉగ్రత నుండి తప్పించబడ్డారు నినివే పట్టణపు ప్రజలు. గుర్తుపెట్టుకో ఒకటి, ఉపవాసం ఉండడం వలన సాతాను జయించగలం. రెండవది, ఉపవాసం ఉండటం వలన మన పైకిని, మన కుటుంబాల పైకిని, మన బిడ్డల పైకిని వచ్చేటువంటి ఉగ్రత నుండి తప్పించుకోగలం. నినివే పట్టణంలో ఎవరు యోనా వెళ్ళి చెప్పాడు, ఇంకా 40 దినాల్లో ఈ పట్టణం పాపం చేత నిండిపోయింది కనుక దేవుని యొక్క ఉగ్రతను మీరు చూస్తారు అని అనగానే వారిలో ఏమైంది? మార్పు వచ్చింది. వారు చేయు చెడు క్రియలను విడిచిపెట్టారు, వారు చేయు బలాత్కార క్రియలను విడిచిపెట్టారు, వారు చేయు పాపాలను విడిచిపెట్టి అందరూ ఉపవాసం ఉండి ఏం చేయడం ప్రారంభం చేశారు? కన్నీరు విడచడం ప్రారంభం చేశారు. ఆఖరికి రాజుతో సహా సింహాసనాన్ని దిగాడు ఆ నినివే పట్టణపు రాజు. గోరు బట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని అందరూ ఏడుస్తా ఉన్నారు. ప్రభువా, మా పట్టణం మీదకి వచ్చేటువంటి ఉగ్రత నుండి మమ్మల్ని తప్పించు అని ఏడిస్తే దేవుడట పశ్చాత్తాపడ్డాడు అని ఉంది బైబిల్. ఎంత మంచి మాట అండి. ఒకసారి దేవుడు మాట ఇస్తే తప్పేవాడు కాదు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చుకోకుండా ఉండు ఆయన. కానీ ఆయన ఉగ్రతను ఎందుకు ఆ పట్టణం నుంచి తప్పించాడు అంటే బిడ్డలు ఏడవడం ప్రారంభం చేశారు. నినివే పట్టణస్తులు కన్నీరు కార్చడం ప్రారంభం చేశారు. నినివే పట్టణస్తులు ఉపవాసం ఉండడం ప్రారంభం చేసి వారి నడతను మార్చుకున్నారు, వారి జీవిత విధానాన్ని మార్చుకున్నామంటే దేవుడు అనుకున్నాడు, చేద్దాం అనుకున్నాను, ఈ యొక్క పట్టణాన్ని నాశనం చేద్దాం అనుకున్నాను, కీడు చేద్దాం అనుకున్నాను, కానీ ఈ కీడు నేను చేయొద్దు అని చెప్పి దేవుడే పశ్చాత్తాపపడి ఆ నినివే పట్టణాన్ని కాపాడినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకో, రెండు విషయాలు చాలు ఈ రాత్రి. ఉపవాసం నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. శోధనల పైన జయాన్ని నీకు వస్తుంది. నీ కుటుంబం ఉగ్రత పాలవుతా ఉంటే వాటి నుండి తప్పించబడడానికి ఉపవాసం ఒకటే నీకు సహాయం చేసేటువంటి ఆయుధం. గుర్తుపెట్టుకో. 40 రోజులు ఈ లెంట్ డేస్లో దేవుడు మనకి ఇచ్చేటువంటి గొప్ప వరం ఏంటయ్యా అంటే కావాల్సినంత ప్రార్థన, కావాల్సినన్ని రోజులు ఉపవాసము దినాలు. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, ఈ 40 రోజులు నీ జీవితాన్ని దేవుడు సమృద్ధిగా మార్చి, సంపూర్తిగా మార్చి సమృద్ధి దీవెనలతో నింపును గాక. చిన్ని మాటలను దేవుని సన్నిధిలో దీని యొక్క వినికిడిలో ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. లైవ్ వీక్షిస్తున్నటువంటి బిడ్డలకు ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మొట్టమొదటి ఆ ఉపవాస ప్రార్థనలో సేవకుని యొక్క కుటుంబంలో సీయోను ప్రార్థన మందిరంలో జరిగింది కనుక మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ 40 దినాలు మీకు మాకు మనందరి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలకు కారణంగా మారేటువంటి విధంగా ఈ 40 దినాలు ఉండబోతున్నాయి కనుక ప్రతిరోజు జరిగేటువంటి కూడికను లేదా ప్రార్థనను లేదా వాక్యాన్ని లైవ్ ఇవ్వబోతున్నాము కనుక దయచేసి మాకు సహకరించండి. దయచేసి సియోను స్వరం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.